Hello hi friends, welcome back to our channel. ఇప్పుడు మనం ఈజీగా 10 మినిట్స్లో పంజాబీ డ్రెస్ టాప్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు మనం డబల్ ఫోల్డింగ్తో డ్రెస్ మెటీరియల్ని ఫోల్డ్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ కటింగ్ చేస్తున్నాను నేను. లైనింగ్ క్లాత్ ఏమో 4 ఫోల్డింగ్స్ పెట్టుకోవాలి. మనం 4 ఫోల్డింగ్స్ మీద డ్రెస్, మన డ్రెస్ అది డ్రెస్ ఉంటుంది కదా, ఆ డ్రెస్ని డబల్ ఫోల్డింగ్తో పెట్టుకోవాలి లైనింగ్ క్లాత్ మీద. దాని చుట్టూ మనం, నేను గీస్తున్నాను చూడండి, డ్రాయింగ్ చేస్తున్నాను, అలా చేసుకోండి. <clears throat> Correct size అయితే దాని చుట్టూ గీసుకోండి. కొంచెం లూజ్ కావాలంటే దాని పక్క నుంచి మనకి ఎంత లూజ్ కావాలంటే అంత లూజ్ పెట్టుకోవాలి. నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఖర్చు కావాలి కాబట్టి 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకోండి. హ్యాండ్స్ ఉంది కదా, హ్యాండ్స్ దగ్గర నుంచి కింద చివరి వరకు కట్స్ ఉంటుంది కదా, కట్స్ దగ్గర ఒక స్ట్రైట్ లైన్ గీసుకోండి. మనకి ఈజీగా గుర్తుంటుంది అప్పుడు మనం అక్కడ కట్స్ కుట్టుకోవాలి కాబట్టి. నేను ఎందుకంటే దాని పక్కకు ఒకటి గీసాను, నాకు ఎక్స్ట్రా లూజ్ కావాలని చెప్పేసి ఎక్స్ట్రా లైన్ గీసాను మిడిల్లో. ఇది ఈ చివరికి వచ్చేసి ఖర్చులు. ఇప్పుడు మెడ, మన మెడ ఎంత ఉందో అంతా పెట్టుకున్నాను నేను. ఫ్రంట్ బ్యాక్ కొంచెం పెద్దది కొంచెం చిన్నది, రౌండ్ నెక్కే కట్ చేస్తున్నాను నేను. అలాగే మన షోల్డర్ దగ్గర కూడా అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాతో డ్రాయింగ్ చేసుకోండి. మనం ఇప్పుడు రౌండ్, అది రౌండ్ ఎలా ఉందో అలాగా కట్ చేసేసుకో, అదే డ్రాయింగ్ చేసుకోవడమే. నేను గీస్తున్నాను కదా, అలా డ్రాయింగ్ చేసుకోవడమే. అది బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ ఒకటి, బ్యాక్ నెక్ ఒకటి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి నాకు 3 ఇంచెస్ ఉంది. కింద కూడా అలా పెట్టుకుని 3 ఇంచెస్ పెట్టుకుని రౌండ్గా మనం రౌండ్ చేసేసుకోవడమే. మనం ఆ బాక్స్లో రౌండ్ షేప్ డ్రాయింగ్ చేసుకోవడమే. అలాగే బ్యాక్ నెక్ కూడా అంతే సేమ్. ఫ్రంట్ అయితే నేను 6 పెట్టాను. ఇప్పుడు షోల్డర్ చూసుకుందాం. షోల్డర్ వచ్చేసి 3.5 పెట్టాం. దాన్ని బట్టి డ్రెస్ మనం అది డ్రెస్ బట్టి అయితే 3.5. అలాగే ఆర్మ్ హోల్ వచ్చేసి 7 ఉండొచ్చు. అదిగోండి 7 ఉంది.
7 నుంచి మనం అలాగా ఒక బాక్స్లా గీసుకోవాలి. అందులో ఇప్పుడు సంక లోతు తీసుకోవాలి కాబట్టి 1 ఇంచు పెట్టుకుని మనం అలా రౌండ్ చేసుకోవడమే. ఇంకొక రౌండ్ తీసుకున్నాము, అదేమో ఫ్రంట్ లోతు తీసుకోవాలి కదా, ఫ్రంట్ లోతు కోసం ఒక హాఫ్ ఇంచ్లో ఇంకో కొంచెం కిందకి రౌండ్ గీసాము. అది ఫస్ట్ గీతేమో వచ్చేసి అది డ్రెస్ బట్టి గీసాను కదా, అది కొంచెం లూజ్ కావాలని ఎక్స్ట్రా ఒక లైన్ గీసాను. ఇంకా 2 ఇంచెస్ ఉన్నదేమో అది థర్డ్ లైన్ వచ్చేసి నేను ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకున్నాను. ఇప్పుడు front neck, back neck, shoulder అవి చూస్తాం. ఫ్రంట్ నెక్ వచ్చేసి 3 పెట్టాము కదా, అదే 3 పెట్టాము, కిందకి 6 వస్తుంది ఫ్రంట్ నెక్. బ్యాక్ నెక్ 7. మనం కుట్టేసరికి ఇంకొక హాఫ్ ఇంచ్ కిందకి దిగుతుంది. మనం ఖర్చులు అయ్యి లోపలికి పెట్టి కుట్టేసరికి ఒక హాఫ్ ఇంచ్ కిందకు వస్తుంది. ఇప్పుడు అలాగే సేమ్ కట్ చేసేసుకోవడమే. నేను కట్ చేసేసాను, పక్కకు పెట్టాను. ఇప్పుడు మనం చేతుల దగ్గర మిగతా ముక్కు ఉంటుంది కదా, అది వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను నేను ఇప్పుడు. అది కూడా 4 ఫోల్డింగ్సే ఉండాలండి. అది కూడా ఇప్పుడు 4 ఫోల్డింగ్సే ఉండాలి. చూడండి, ఇప్పుడు నాకు కొంచెం అది చిన్న చెయ్యే వస్తుంది. నేను ఎలా గీసుకోవాలా అన్నది చూసుకుంటున్నాము. మామూలుగా షేప్ అలా గీసేసుకుని నేను ఇంకో వీడియోలో చూపిస్తాను. చెయ్యి ఈజీగా ఎలా కటింగ్ చేసుకోవాలా అన్నది కూడా ఇంకో వీడియోలో చూపిస్తాను నేను. అందరూ మనం కటింగ్ చేసుకోగలగాలి అన్నట్టుగా చూపిస్తాను నేను ఈజీగా. నేను మీకు మళ్ళీ ఒకసారి డ్రాయింగ్ అదే మెజర్మెంట్స్తో చూపిస్తాను ఇదే వీడియోలో. పైకి వచ్చేసి 7 పెట్టుకున్నాను నేను. పైనుంచి 3 ఇంచెస్కి కిందకి మనం గీసుకుని అదే చివరి దాకా గీసుకుని అలాగమాట. నేను ఇంకో వీడియోలో చూపిస్తాను మీకు ఖచ్చితంగా. ఇప్పుడు ఎలాగా అన్నది మన మెజర్మెంట్స్ బట్టి, మన డ్రెస్ మెజర్మెంట్స్ బట్టి మనం చూసుకుంటే మనకు వచ్చేస్తుంది. నాకైతే కరెక్ట్గా బాగానే వచ్చింది. ఇంకొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది ఖర్చుల కోసం. చూడండి, మెజర్మెంట్తో చూపిస్తున్నాను, 7 ఇంచెస్ వచ్చింది.
ఇప్పుడు చెయ్య లూజు వచ్చేసి 6 ఇంచెస్. చూసారా, 6 ఇంచెస్. మనం స్ట్రైట్గా ఉండదు, కొంచెం ఐ క్రాస్గానే ఉంటుంది హ్యాండ్ వచ్చేసి. అక్కడి నుంచి ఇంకో 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్న అవతలకి మనం హ్యాండ్స్ కట్ చేసుకోవడమే. మీకు ఎవరికైనా నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే కనుక. మీకు ఇంకా వివరంగా డీటెయిల్స్ కావాలి అంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను అన్నీ వివరంగా మీకు ప్రతి ఒక్క డీటెయిల్స్ చెప్తూ నేను మీకు వీడియో చేసి పెడతాను. మనం ఐరన్ చేసుకుని లైనింగ్ క్లాత్ ఐరన్ చేసుకుని కటింగ్ చేసుకుంటే ఇంకా బాగుంది, కొంచెం ముడతలు ముడతలు లేకుండా. అదైతే కొంచెం ముడతలు ముడతల కింద అది ఉండి ఇబ్బంది పడ్డాను. సిజర్స్ అవి లేకుండా కొంచెం అలా పెట్టుకుని కట్ చేసుకున్నాను. ఈజీగా మనం డ్రెస్ కొలతలు లేకుండా మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూసారా, ఈజీగా అలా కట్ చేసేసుకోవడం. నేను టిక్ పెట్టిన కాడికి అసలు ఇంకో 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చుల కోసం పెట్టాను నేను. మనం ముక్కలు కూడా అతుక్కోని అవసరం లేదు, ఒక్కోసారి అయితే ముక్కలు కూడా అతుక్కోవాల్సిన అవసరం వస్తుందని. మనం ఆది డ్రెస్ బట్టి ఈజీగా మనం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూసారా, హ్యాండ్ కూడా వచ్చేసింది ఇప్పుడు మనకి. ఇప్పుడు మనం అసలు దగ్గర కొంచెం కట్స్ అవి పెట్టుకుంటే సరిపోతుంది.